First ever factory outlet Mukunda జ్యువెలరీలో నక్షి మేళా డిసెంబర్ 13 నుంచి 21 వరకు అన్ని స్టోర్స్ లో.
హాయ్ అక్క.
బిగ్ బాస్ లో రీసెంట్ గా సుమన్ శెట్టి గారు అండ్ భరణి గారు ఎలిమినేట్ అయిపోయారు. టాప్ ఫైనలిస్ట్ ఉన్నారు. ఎవరికి కప్ వస్తుంది అనుకుంటున్నావు?
ఒక విషయం చెప్పాలంటే నేను మొన్నే చెప్పా, నన్ను ఏ క్వశ్చన్ అడిగినా తనుజ ఎట్లా గెలిచిందిరా, తనుజ కప్పు కొట్టిందిరా, తనుజ ఉందిరా అనే క్వశ్చన్ నన్ను అడగండి అక్క దయచేసి. తనుజ గెలుస్తుంది అక్క, గెలిచింది అక్క నా దృష్టిలో.
అంటే తనుజ కంటే కళ్యాణ్కి ఎక్కువ ఓట్లు ఉన్నాయి కదా ఇప్పుడు.
కళ్యాణ్ ఒక విషయం చెప్పాలంటే మొన్న నుంచి నేను ఆర్మీ పవన్ కళ్యాణ్ అంటే పెద్ద పట్టించుకోలేదు, కానీ మా తనుజ అక్కని ఎప్పుడైతే ఈ టాప్ 5 ఉన్న వాళ్ళు ఎవరు సపోర్ట్ చేసి నేను ఆర్మీ పవన్ నాకు సపోర్ట్ చేస్తున్నారు కదా, అప్పటి నుంచి నాకు ఆర్మీ పవన్ నచ్చాడు రా భయ్. నిజం చెప్తున్నా, ఒక ఆడపిల్లని నమ్ముకున్నోడు లైఫ్ లో సెట్ అవడం లేదు, కానీ మా తనుజ అక్కని నమ్ముకున్న లైఫ్ లో సెట్ రా. ఆర్మీ కాన్ పవన్ కళ్యాణ్కి తనుజక్క ఆల్మోస్ట్ సపోర్ట్ పక్కా. ఒక విషయం చెప్పాలంటే తనుజక్క గెలిచిన ఆర్మీ పవన్ గెలిచిన ఒకటే నాకు ఇప్పుడు నుంచి అంతే.
అంటే ఒక క్వశ్చన్, అంటే తనూజకి కప్ ఇవ్వమని కళ్యాణ్ అడిగితే కళ్యాణ్ ఇస్తాడేమో కానీ తనూజ ఇస్తుందా?
కప్పు కదా, షేరింగ్ డబ్బులు ఇస్తా ఉంది. తనుజక్క ఒకటే ఉంది, నేను డబ్బులు ఒకవేళ గెలుచుకుంటే పవన్ కళ్యాణ్కి 50-50 ఇస్తా అని చెప్పింది, పక్కా చెప్పింది. నాగార్జున గారి ముందే చెప్పేసింది. అది
ప్రైజ్ మనీలో నుంచి 50-50 ఇస్తారా అది నమ్మాలా?
చెప్పింది అన్న, చెప్పింది.
వాళ్ళిద్దరు బాండ్ గురించి ఏం చెప్తావు?
బాండింగ్ దయచేసి ఒక నా మనసులో ఏంటంటే తనుజక్క ఒకవేళ బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ బాండింగ్ అదే కంటిన్యూ అవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే అక్క మనసులో ఏముందో తెలియకుండా మనం ముందే చెప్పడం అనేది ఆమె అంటే పర్సనల్ లైఫ్ కాబట్టి మనం మాట్లాడకూడదు అంతే.
అంటే తన యాక్టివిటీస్ చూసి చెప్పొచ్చు కదా,
యాక్టివిటీస్ ఏమున్నాయి అక్క, మంచిదే కదా.
అంటే
చాలా మంది ఇప్పుడు ఒక మనిషి మీద మనం ఎట్లా
షర్ట్ వేసుకోవడము, అతను డీల్ చేయడము, ఇదంతా.
బట్ అంటే ఆల్రెడీ బయట ఒకటి టాక్ ఉంది, అక్కకి ఉన్నారు వేరే వాళ్ళ టాక్ ఉంది కాబట్టి ఒకవేళ అది నిజం కాకపోతే ఒకవేళ పవన్ కళ్యాణ్తో కంటిన్యూ అవుతే I'm happy.
అంటే పవన్ కళ్యాణ్ చాలా పూర్ కదా, చేసుకుంటుందా?
బొంగులే ఒకసారి అట్లా ఏముండదు, అయ్యో కట్టండి అన్న, అట్లా ఏముండదు. ఇప్పుడు ప్యూర్ అయితే ఏముంది అక్క, మంచి మనసు ఉంది. ఇప్పుడు ఒక విషయం చెప్పనా, ఒక అమ్మాయి ఎట్లా చూస్తుంది అంటే వాడికి ఆస్తి ఉన్నా లేకపోయినా, వాడికి అది ఇది ఉన్నా లేకపోయినా ఆ అమ్మాయి పక్కన సపోర్ట్ చేస్తున్నాడా లేదా, అది
అంటే ఆల్రెడీ వీళ్ళు ఎవరు ఉన్నారని చెప్పి చెప్తున్నారు కదా తనుజ.
అదే అంటున్నా. ఒకవేళ అది కన్ఫర్మ్ కాకపోతే మళ్ళీ వాళ్ళిద్దరు బాండింగ్ కంటిన్యూ అయితే I'm happy.
అంటే ఇప్పుడు కళ్యాణ్కి ఎక్కువగా ఓటింగ్ నడుస్తుంది అండ్ ఇప్పుడు మొత్తం వాళ్ళ జర్నీ మొత్తం షో చేస్తున్నారు కదా, సో ఇమాన్యుయల్ జర్నీ చూపించారు, ఎలా అనిపిస్తుంది?
ఇమానియల్ జెన్నీ అన్న ఒకటే చెప్తున్నా ఇమానియల్కి, ఒకవేళ నువ్వు బిగ్ బాస్ గెలిచినా గెలకపోయినా బయటకు వచ్చినంత నీకు మంచి ఫ్యూచర్ ఉంటుంది అన్న. ఆల్రెడీ నువ్వు జనాలు చాలా మందికి మంచి కామెడీ చేస్తావు, ఎంటర్టైన్మెంట్ చేస్తావు అని చెప్పి ఫీలింగ్ ఉంది. నువ్వు దయచేసి ఈ ఒక్క దాంతోనే నీ లైఫ్ ఎండ్ అయిపోద్ది నువ్వు అనుకోకు, బయటకు వచ్చినంత మంచి ఫ్యూచర్ ఉంటుంది.
చాలా మందికి ఇప్పుడు బిగ్ బాస్ లో వెళ్ళిన వాళ్ళకి ఆఫర్స్ లేక బయట చాలా మంది ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి చెప్తున్నారు. బిగ్ బాస్ లో వెళ్తే అసలు ఎంటర్టైన్మెంట్ ఉంటది కానీ బయటకు వచ్చిన తర్వాత ఎటువంటి ఆఫర్లు రావంటున్నారు.
ఒక విషయం చెప్పాలంటే అన్న, ఒక సినిమాకి ఒక హీరో తీయడానికి ఒక సినిమా తీసాక చాలా గ్యాప్ వస్తుందేమో, కానీ ఒక కమెడియన్కి అంత మంచి యాక్టర్కి గ్యాప్ ఉంటుందన్న. ఒక షో కాకపోతే ఇంకో షో, బయట ఈవెంట్లు బయట చాలా ఉన్నాయి అన్న. ఇమానియల్ ఒక విషయం చెప్పాలంటే ఒక్క ఈవెంట్ చేస్తే 30,000 40,000 వస్తాయి అన్న.
అసలు ఇమాన్యుయల్కి అంటున్నారు, మీరేంటి ఇమాన్యుయల్ కి ఈ షో కాదు అంటున్నారు.
ఇమాన్యుయల్ అంటే నా ఫ్యాన్ ఫాలోయింగ్ బయట జనాల పరంగా చూస్తే తనుజ ఇమాన్యుయల్ అది పవన్ కళ్యాణ్ ఉన్నారు అక్క. ఇమాన్యుయల్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గురించి తనుజ గురించి చాలా మంది జనాలు చేస్తున్నారు.
బట్ ఇమాన్యుయల్ ఫస్ట్ నుంచి
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గురించి మంచి థియేటర్లు వేయడం, చాలా మంది ఫ్యాన్స్ వాళ్ళని గెలిపియాలని చెప్పి పోస్టర్ పట్టుకుంటున్నారు. తనుజ అక్క సీరియల్ పరంగా సపోర్ట్ చేస్తున్నారు. మరి ఇమాన్యుయల్ ఎవరు సపోర్ట్ చేస్తున్నారు జనాలు?
అంటే
అంటే జెన్యున్ గా చెప్పండి, ఇప్పటి వరకు ఫ్రమ్ ఫస్ట్ నుంచి బిగ్ బాస్ ఇప్పటి వరకు రన్ అవుతుంది అంటే కామెడీ క్రియేట్ చేసింది కానీ మొత్తం ఈ 100 డేస్ ఎవరి వల్ల అంటారు?
ఒక విషయం చెప్పాలంటే ఓన్లీ కామెడీ వల్ల బిగ్ బాస్ నడవట్లేక కొట్టుకోవడం, లవ్ ట్రాక్స్, ఏడవడం, తిట్టుకొని సావడం, ఒకరి మీద ఒకరు అంటే చెప్పుకోవడం అన్ని చేస్తేనే బిగ్ బాస్.
మరి ఏం చేస్తున్నారు వీటన్నింటిలో? తనుజ ఏం చేసింది?
ఆల్ చేసింది, ఆల్ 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 చేసింది తనుజక్క.
ఏడవడం అనేది ఆమెది కాదు.
ఏమి
ఒకటని నేను చెప్పను, అన్ని చేసింది, అన్ని ఉంది, అందరి మాటలు పడింది, ఏడ్చింది, ఎంత చేసింది, అందుకే టాప్ 2లో నిలబడింది అంతే. నేను ఒకటే విషయం చెప్తున్నాక, ముందుగా అడ్వాన్స్ గా చెప్తున్నా, తనుజక్కకే నువ్వు గెలవాలి, పవన్ కళ్యాణ్ గెలవాలి, మీరిద్దరు గెలవాలి. కాబట్టి దయచేసి వాళ్ళిద్దరు ఫ్యాన్స్ కి చెప్తున్నా, వాళ్ళు గెలిపించే అవకాశం మన చేతుల్లోనే ఉంది. ప్రజలందరికీ మనమే ఓటేయాలి, వాళ్ళకి సపోర్ట్ చేయండి. జై తనుజ, జై బిగ్ బాస్, జై పవన్ కళ్యాణ్.
డీమాన్ పవన్ ఎలా ఆడుతున్నారు?
ఆ పవన్ అన్న ఏముంది లెక్క, పవన్ అన్న బయటకు వచ్చిన తర్వాత రీతు మంచి చూసుకుంటుంది లెక్క, మంచి చూసుకుంటుంది.
రీతన్ చేసుకుంటుంది,
ఒక విషయం చెప్పాలా, మన షాకింగ్ న్యూస్ ఒక వీడియో చూసినాం. తనుజ అదే ఎక్క పేరు రీతు అక్కను రాము రాత్రుతో చెప్పించింది, బిగ్ బాస్ లో ఎవరు ఆడుతున్నారు గేమ్ అంటే రాము రాత్రుడు చెప్పాడు డెమాన్ పవన్ బాగా ఆడుతున్నాడు, డెమాన్ పవన్ గెలవాలని చెప్పింది.
రీతు రీసెంట్ గా చెప్పింది
అప్పుడే అర్థమైపోయింది. ఒకవేళ డెమాన్ పవన్ బయటకు వచ్చినంత రీతు అక్క ఉంది అన్న, డెమాన్ పవన్ అన్న నువ్వేం బాధపడకో,
అంటే డిమాన్ నిజంగా ఆడట్లేదా?
ఆడుతున్నాడు. బట్ ఏంటంటే అక్క ఎక్కువ సపోర్ట్ చేస్తుంది కదా, బయట గెలవాలని ఆమె ప్రయత్నం చేస్తుంది.
అక్కడ కూడా అక్కే సపోర్ట్ చేసింది కదా.
అక్క చేసింది కానీ అన్న ఏం లేదు. ఒక విషయం చెప్పాలంటే రీతు అక్క ఉండాల్సింది, పవన్ ఉన్నాడు. ఇది మరీ విచిత్రం, అసలు రీతు అక్క బయటకు వెళ్ళింది ఎవరికి తెలియదు.
అంటే కావాలని చేశారు.
కావాలని చేయలేదు అన్న, జనాలు పంపించారు. అంటే ఒక విషయం చెప్పాలంటే రీతు అక్క ఎలిమినేషన్ అయిపోయిన తర్వాత ఆ దరిద్రం పోయిందిరా, ఉన్న రోత పోయిందిరా, ఉన్న దరిద్రం పోయిందని చెప్పి చాలా మంది అనుకున్నారు. ఒక విషయం ఏంటంటే ఆమె ఎలిమినేషన్ అన్ఫేర్ పక్కా.